Hey guys, welcome back to my YouTube channel Kusuma Vlogs. So అందరు ఎలా ఉన్నారు? ముందుగా బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అండ్ ఈసారి మా బతుకమ్మ మేము మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసుకోబోతున్నాము. అండ్ బతుకమ్మ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది బతుకమ్మ, పట్టు చీరలు, నగలు, ప్రతి ఒక్కటి గుర్తొస్తాయిగా. సో ఈ రోజు నేను ప్రతి ఒక్కటి వీడియో తీయబోతున్నా. మీకు మా పండుగ ఎలా చేసుకోవాలో <laughs> నత్తొస్తుంది గైస్, సారీ. <laughs> సో ఈ రోజు మా బతుకమ్మ పండుగ ఎలా చేసుకుంటామో ప్రతి ఒక్కటి నేను క్యాప్చర్ చేస్తాను. సో ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు, మొత్తం విలేజ్ వైబ్స్. సో చూపిస్తానండి ప్రిపరేషన్. మా చెల్లి, మా పిన్ని, మా మమ్మీ.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల.
స్టార్టెడ్. ఈ ఫ్లవర్స్ అన్నిటి పేర్లు తెలుసారా నీకు? చెప్పు.
ఇవి రెండు బంతి పూలు, ఇది గునుగు పూలు, ఇది తంగేడు.
ఏది? ఇదా?
ఇది టేకు పువ్వు. మమ్మీ, ఇది ఏమంటారు మమ్మీ? సీతజేడ పువ్వు. ఇది కలర్ఫుల్ ఉంది.
కలర్స్. ఇది పింక్, ఓకే.
ఇది పింక్. ఇది చామంతి.
మా నానమ్మ. హాయ్ చెప్పు నానమ్మ.
హాయ్ నాన్న.
సబ్స్క్రైబ్ చేయని చెప్పు. సబ్స్క్రైబ్ చేయని చెప్పు.
నాకు అనరాదు కాదు. తోరి పాను మళ్ళా, తోరి పాను మళ్ళా. నాకు అనరాదు.
హాయ్ చెప్పు.
హాయ్, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
To Kusuma Vlogs. Kusuma Vlogs.
Kusuma class, Vijender class.
Vlogs A vlogs.
Class.
మా బాబాయ్ గాయస్. ఇక్కడ సో గాయస్, బతుకమ్మ రెడీ చేస్తున్నాం, చూడొచ్చు. పాట పాడు. చిన్ని మా బతుకమ్మ, చిన్న బతుకమ్మ.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమా.
వెనకాల బ్యాక్గ్రౌండ్ లో మా పిన్ని బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తుంది చూ చూ అని.
మస్తు డిస్టర్బ్ చేస్తారు. ఆడ మిక్సీ ఆన్ చేస్తారు, ఉరుతున్నారు అన్ని. అంటే ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు గోల గోల ఉంటది కదా, అదే ఉంది ఈడ. నన్ను అసలు వీడియో చేసుకొని ఇస్తలేరు, బ్లాగ్ చేసుకొని ఇస్తారు. ఆడ రీల్ కూడా అవుతుంది, ఆ రీల్ కూడా చేసుకొని ఇస్తారు. బ్యాక్గ్రౌండ్ లో మొత్తం తిరుగుతున్నారు అందరూ.
నువ్వుల పొడి, చక్కెర,
బతుకమ్మ నీళ్ళలో వేసినాక అందరం పంచుకుంటాం కదా. ఏమేమి పొడి చేస్తారు?
పల్లి పొడి, నువ్వు పొడి, మనం బొబ్బరి ముద్ద, పెసర ముద్ద, పులిహోర.
బొబ్బరి,
ఈరోజు ప్రసాదాలు తిన్నా సరిపోతుంది మనకి.
కలుపు.
తినబుద్ధి కాదు. ఇట్లయితే ఎప్పుడు ఎన్ని రోజులైనా ఉంటుంది పొడి.
నాకు కొంచెం ఏవా?
ఇయ్యను. దేవునికి దేవుని పెట్టదాకా నేను ఇవ్వను.
సరే పోను చెయ్యే. ఈ ఆటను వచ్చిన ఫీల్ అవుతారు మా చెల్లె మొత్తం. గాయస్, మేము 2 కలర్స్ ఉన్నాయి, ఏ కలర్ పెట్టాలని కన్ఫ్యూజ్ అవుతున్నాం. సో ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్ ఉంది కదా, దీని కింద రెడ్ ఉంది. సో రెడ్ కాకుండా బ్లూ పెట్టాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
So guys, మా అక్క బతుకమ్మ సగం చేసి ఏడ ఏం చేస్తుంది చూడు. ఇక్కడికి వచ్చి పాలిచ్చినాక ఇక్కడికి వచ్చి బతుకమ్మ చేయాలా? ఆడవైపు అక్కడనే కూర్చొని ఫోన్ చూస్తుంది, సీరియల్ చూస్తుంది. బతుకమ్మ వేయకుండా సగం సగం పనులు అన్ని మా అక్కయ్య.
తప్పుడు నానే.
చిన్నమ్మ ఒక పాట పాడు.
పదవి అమ్మ.
ఓ చిన్నమ్మ ఒక పాట పాడు.
రామ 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 వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో.
ఆడ ఫోన్ వస్తుంది.
రామ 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 ఉయ్యాలో, శ్రీరామ ఉయ్యాలో.
పాడులే.
ఏంది?
రావట్లేదే.
శ్రీరామ ఓ రామ వియ్యాలో, శ్రీచండి రామ వియ్యాలో.
పాడండి.
ఆ రామ ఈ రామ వియ్యాలో, అయోధ్య రామ వియ్యాలో.
రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
అంతే.
అంతే అంట.
పాటలు రావు. ఓకే, సిపు వేసి చందమామ, ఒక జాములాయ చందమామ.
సింగర్స్ ఉన్నారు అందరు సింగర్స్. మా ఇంట్లో అందరు సింగర్స్.
సందమామ ఒక జాములాయ సందమామ.
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి
1 2
3 4
3 4.
వేసి పువ్వేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ.
మన బతుకమ్మ అయిపోయే వరకు చందమామ, మూడయ్యేటట్టుంది చందమామ. మన బతుకమ్మ అయిపోయే వరకు చందమామ.
బయటికి వెళ్ళాం ఇవాళ. బతుకమ్మ చేసుకుంటే ఇంట్లోనే ఉందాం. బతుకమ్మకి లేట్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్ గా చేసి నేను మా బతుకమ్మ ఎట్లుందో చూపిస్తాను. అప్పటి వరకు స్టే చేయండి.
వేల రంగుల పువ్వులో బతుకమ్మ నీ చీరలు.
బాగుందా గైస్ మా బతుకమ్మ? How is? నేనే చేశాను guys. నేను ఒక్కదాన్ని చేశాను guys. మా చెల్లి కూడా హెల్ప్ చేసాను.
హెల్ప్.
మరి ఏమంటారు? ఏమంటారా చెప్పరా? ఏమంటారు? హెల్ప్ కాకపోతే ఏమంటారు? ఫస్ట్ అయిపోవచ్చింది, లాస్ట్కి వచ్చేసింది. పెద్ద బతుకమ్మ చేసేసినాం, ఇంకొక చిన్న బతుకమ్మ చేసేస్తే ఫినిష్. అండ్ బతుకమ్మ చేసే దాంట్లో నా మోస్ట్ ఫేవరెట్ ఏంటంటే గౌరమ్మని చేసుడు. ఫస్ట్ గౌరమ్మని చేస్తుంటే భలే అనిపిస్తుంది. సో నెక్స్ట్ అదే చిన్న బతుకమ్మని కూడా చేసేద్దాం ఇక. ఇదంతా నేను ఒక్కదాన్ని కష్టపడ్డాను గైస్. కాదు, నేను మా చెల్లి మా అక్క ముగ్గురం కలిసి చేసినాం. కానీ మా అక్కకి పాప ఉంది కాబట్టి పాపం అది పాపని చూసుకోవాలని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా మేమిద్దరమే చేసుకుంటున్నాం. ఎట్లుంది మా బతుకమ్మ కమెంట్ చేయండి సరేనా? చూడండి గైస్, మేము ఇంత కష్టపడి బతుకమ్మని చేస్తే మా బాబాయ్ పాపని తీసుకొచ్చి చెడగొట్టనికి తీసుకొచ్చిండు.
బతుకమ్మ ఆడుతాంది, బతుకమ్మ పేరుతుందట.
హాయ్ తల్లి, మమ్మీ ఇక్కడ పెట్టరా.
పెట్టు పెట్టు, బతుకమ్మ పెట్టు, బతుకమ్మ పెట్టు, బతుకమ్మ పెట్టు.
అమ్మో.
తల్లి, తల్లి.
నీకు తెలుసారా బతుకమ్మ పెట్టుడు?
తెలుసు.
తెలుసా నీకు?
తెలుసు తెలుసు.
అమ్మా.
పెట్టిండ్రా.
బుజ్జి చెల్లి, ఇది బుజ్జి చెల్లి.
పాట పెట్టు. ఇదిగో.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ.
హాయ్ గాయ్స్, మేము రెడీ అయిపోయాం. ఆల్ సెట్, వెళ్ళిపోతున్నాం బతుకమ్మకి ఇక. చలో. గైస్, మా ముఖాలు కనిపించలేదు చీకట్లో. సో గైస్, చీర వల్ల వాళ్ళు బతుకమ్మని పట్టుకొని ఉరుకుతున్నారు లేట్ అయిందని చెప్పి. మేము మెల్లగా వెళ్తున్నాం, మా పాప ఏడుస్తుంది.